హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వంకాయ ఎండు చేప పులుసు ఎలా చేయాలనేది మనం ఇప్పుడు చూద్దాము. లేత వంకాయలు నేను నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయలు కట్ చేసే ముందు ఎప్పుడైనా కూడా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కట్ చేసి అందులో వేసుకుంటే తొందరగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఒక బౌల్ అయితే స్టవ్ మీద పెట్టుకొని దానికి కావాల్సిన ఆయిల్ అనేది కొంచెం యాడ్ చేసుకొని పోపు గింజలు వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకొని దోరగా వేగనివ్వాలండి. సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి, లేదంటే ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ మాడిపోతాయి అన్నమాట. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. సో దోరగా వేగనిచ్చే వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి నిలువుగా ఒక అంటే మన చేతికి వచ్చిన ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్ని కరివేపాకు వేసేసి దోరగా వేగనివ్వాలి. ఒక 5-6 టమోటాలు కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని సిమ్లోనే మనం మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడైతే నేను నీట్గా కడిగేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసాను. ఇవి బాగా మగ్గాలన్నమాట, మగ్గితే బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఓకే, నేనైతే ఈ విధంగా చేస్తాను, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. తొందరగా మగ్గాలి అంటే లైట్గా సాల్ట్ అనేది మనం పైన చల్లాలి. నేనైతే ఇప్పుడు సిమ్లో పెట్టాను, మూత పెట్టేశాను. ఇప్పుడు చేప ముక్కలను అయితే మనం నానబెట్టిన చేప ముక్కల్ని నీట్గా కడిగేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయింది, చూస్తున్నారు కదా. 5 నిమిషాలకి ఎంత బాగా మగ్గిపోయింది అనమాట. వంకాయలు అనేది ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి, ఆవిరికి కూడా ఉడికిపోయినాయి అనమాట. చాలా బాగుంటుందండి కర్రీ. ఈ టైంలో మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంట్లో నేను అన్ని ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, పసుపు అన్నీ కలిపి పట్టించిన కారం అనమాట. ఏ కర్రీలో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం అనేది వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని మనం కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే చేప ముక్కలు కూడా నేను వేసేసాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఈ కారం యాడ్ చేసిన వెంటనే చేప ముక్కలు కూడా వేసి మూత పెట్టేశాను. మనం కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టుకున్నామంటే మాడిపోతుంది అనమాట. సిమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే దించబోయే ముందు వెల్లుల్లిపాయలు అయితే ఒక 4 రెబ్బలు ఇందులో వేసుకొని బాగా దంచి అందులో యాడ్ చేసేస్తాను.
అది కూడా దించబోయే ముందు మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది కర్రీలో యాడ్ అయినప్పుడు ఆ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది, భలే టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కనుక ఈ వంకాయ ఎండు చేపల కూర కనుక వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినాలనిపిస్తుంది. ఓకేనా? ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మాడనివ్వకుండా సిమ్లోనే పెట్టాలి, అడుగు అంటకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, ఆ టైంలో మనకి కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. ఓకేనా?
ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేసి వేడివేడి అన్నంలో వేసుకొని తిని టేస్ట్ ఎలాగుందో నాకు చెప్పండి. కర్రీ ఎలాగుందో కూడా నాకు కామెంట్లో తెలియపరచండి. అంతేకాకుండా మీరు ఏదన్నా కర్రీ కావాలి అనుకుంటే, అంటే ఆ ప్రిపరేషన్ మీకు తెలియకపోతే కామెంట్లో నాకు కామెంట్ చేయండి. నేను ఆ కర్రీని ప్రిపేర్ చేసి టేస్టీగా ఉండే కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈజీ మెథడ్లో నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.